సార్, పెద్ద ఆయన పిలుస్తున్నారు, రామారావు గారు పిలుస్తున్నారు మిమ్మల్ని అని. అమ్మో అనేసి కనుక్కొని లోపలికి వెళ్ళి కూర్చున్నాం. మీరు ఏంటంటే మేము భోజనం ఏర్పాటు చేసుకున్నాం సార్. ఏమి ఏంటేంటి చాలా రకాలు. నేను పులిహారను పెరుగాను. చెయ్యి చెత్త చెత్త తింటున్నారు మీరు. ఏం మాట్లాడతాం, చెత్త తింటున్నారు, చెత్తలంతా తినకండి, ఇక్కడే ఉండండి, కూర్చోండి అని రే వడ్డించు అన్ని. ఆయన ముందు ఏం తిన్నాం, తినకుండా ఉండడమే మేలు. అసలు ఎక్కడ దిగుతుంది చెయ్యి తిరిగితే ఏం మాట్లాడతారు, ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. సరే భోంచేయండి. నేను భయం ఇంత మాకు వచ్చింది. పెరుగు వచ్చింది సార్, కుండ పెరుగు లాగా ఇంత ఇందులో. బాలు గారు మీ దగ్గర ఏదైనా కాయిన్ ఉందా? కాయిన్ అదే పావలా కాయిన్, 10 పైసల కాయిన్ ఏదైనా ఉందా? కాయిన్ ఉందండి. ఉంది సార్, తీసాను. ఈ పెరుగులో ఈ కాయిన్ ఇలా వేస్తే లోపలికి వెళ్ళదు అని అని అంటే ఒక స్ట్రాంగ్గా ఉన్నది, ఒక తిక్కుగా ఉన్నది, 10 పైసలు లైట్గా ఉంటుంది. కొంచెం పెద్ద కాయిన్ తీసుకొని ఇలా వేసారు సార్, వెళ్దు లోపలికి, చూసారా <laughs> అని డప్పని ఇంత చెయ్యి వదిలి ఇలా తీసి ఇలా. చాలా మొరటు మనిషి.